ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 29/3/2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:07 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:09 మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాసం బహుళపక్ష అమావాస్య తెల్లవారి 5:02 వరకు, తదుపరి పాడ్యమి తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 8:19 వరకు, తదుపరి రేవతి నక్షత్రం. ఈరోజు యోగం బ్రహ్మయోగం రాత్రి 11:12 వరకు, తదుపరి ఐంద్రయోగం. ఈరోజు కరణం నాగవం కరణం సాయంకాలం 5:06 వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జం ఉదయం 6:47 నుండి 8:17 వరకు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 3:49 నుండి 5:19 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు. ఆ యొక్క ప్రాతకాలం ఈ బ్రహ్మవాక్కు కార్యక్రమం నాటికి కుంభరాశిలో శని, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. ఈ విధంగా చాలా విశేషమైనటువంటి గ్రహ కూటమితో ఈ యొక్క కొత్త అమావాస్య అనే మహాపర్వదినం వచ్చినది. కావున ఈ యొక్క శనివారం అమావాస్య ఇటువంటి మహాపర్వదినంలో ఉన్న గ్రహస్థితిని అనుసరిస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం వినా వెంకటేశం ననాభో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రియశ్చ ప్రియశ్చ. వెంకటేశాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో శ్రేయస ప్రచోదయాతు. చాలా విశేషమైనటువంటి శనివారం అమావాస్య ఈ రెండూ కూడా చాలా విశేషమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రం అంటే శని జననకాల నక్షత్రంతో కూడినటువంటి ఈ శనివారం అమావాస్య నాడు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం అదృష్టం. శివారాధన సువర్ణ భవిష్యత్తు అధ్యాయ యోగానికి లిఖితం. అలాగే ఈరోజు నవగ్రహ దేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల సమస్త దోషములు పోతాయి. ముఖ్యంగా రవిచంద్రుల కలయికలో రవిచంద్రుల యొక్క గ్రహాల మీద కేతువు యొక్క దృష్టి పడి ఆ యొక్క మీనరాశిలో 5 గ్రహాలు, ప్రదోషకాలం తర్వాత 6 గ్రహాలతో కూడినటువంటి మీనరాశి సంచారంతో ఇక్కడి నుండి జాతక జీవిత గమన మార్గాలన్నీ మారిపోతాయి చాలామంది జీవితాల్లో. అందువల్ల మంచిని మాత్రమే మనం ఆస్వాదిస్తూ చెడుని తృణప్రాయంగా పక్కన పెట్టేటువంటి స్వాభావికత మనిషి జీవితానికి ఉంటుంది. కావున ఈ చెడు అనేది పక్కకి తప్పుకోవాలి అంటే మనకు కావాల్సింది దైవానుగ్రహం. అందుకే తల్లిని, తండ్రిని, గురువుని, దైవాన్ని నలుగురిని కూడా ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మాలట. ఎవరైతే తల్లిని, తండ్రిని, గురువుని, దైవాన్ని గుడ్డిగా నమ్ముతూ వారి మీద భారం వేస్తూ ముందుకు నడిస్తే గమ్యస్థలానికి తొందరగా చేరుకుంటారు. అందువల్ల వెంకటేశ్వర సమోదేవో నభూతో నభవిష్యతి, కలియుగానికి అధినాయకుడైన వెంకటేశ్వర స్వామి వారిని మనస్ఫూర్తిగా నమ్మితే స్వామి మనల్ని భవబంధ సాగరంలో ఒడ్డుకు చేర్చి నేనున్నానిక్కడా అని చూపించబోయేటువంటి శుభతరుణాన్ని చూపిస్తారు. అదే వెంకటేశ్వర స్వామి యొక్క ప్రత్యేకత. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీకు అన్ని రకాలుగా నమ్మకం ఉన్నటువంటి ఇష్టదేవత ఆరాధనతో పాటు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం చెప్పుకోదగ్గ అంశం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు.
ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదమైన మేషరాశి జాతకులందరికీ కాలం కలిసి రాదు అని నిష్పాక్షితంగా చెప్పేయచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఖర్చులు అధికంగా ఉండి మీరు అనుకున్నది ఒకటి, ఊహించుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి, జరగబోయేది ఒకటి ఇత్యాది అంశాలన్నీ కూడా మేషరాశి వారికి సంభవించబోతున్నాయి. అనారోగ్య సమస్య తీవ్రతరం కాబోతున్నది మేషరాశి వారికి, తస్మాత్ జాగ్రత్త. కుటుంబ సభ్యుల యొక్క ఆలోచన క్రమం మారబోతున్నది. మీ మీద గౌరవ మర్యాదలు అధికంగా ఉండేటువంటి వాళ్ళు కూడా మిమ్మల్ని చులకనగా చూసేటువంటి సందర్భం కూడా ఏర్పడుతుంది మేషరాశి వారికి. పరీక్షాకాలం ఈరోజు. మిమ్మల్ని రక్షించే దేవుడు ఎవరయ్యా? సాక్షాత్ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని స్వామివారి పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ 7 ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణ దగ్గర ఒక్కొక్క రూపాయి కాయిన్ వేసు ఆ యొక్క శనివార నియమాన్ని అధికంగా పాటించగలిగేటువంటి ప్రప్రథమ రాశి మేషరాశి వారు మాత్రమే. మీరు కొలవవలసినటువంటి దేవత వెంకటేశ్వర స్వామి మాత్రమే. అందువల్ల జాగ్రత్త వహిస్తూ స్వామి ఆధ్వర్యంలో తులసి పత్రిని స్వామివారికి అర్చన చేయండి. ఖచ్చితంగా ఈ శనివారం అమావాస్య మీరు శుభవార్తను వినడం ఖాయము. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభ ఫలితాలు అధికంగా ఉంటూ చేసే ప్రతి పనిలోని కూడా మీ యొక్క చెయ్యి పెద్దదై ఉంటూ చేసే ప్రతి పనిలోని కూడా మీ యొక్క జీవిత గమనంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబడుతూ ఉంటూ ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా కూడా శుభ కార్యక్రమాల పరంపరతో వృషభ రాశి వారు దూసుకుపోతారు. వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేసుకోగలిగితే మాత్రం ఆ యొక్క వృషభ రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఏదైనా సరే ఆ యొక్క వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళడం ఇంకా మంచి జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి పితృస్థానంలో ఉన్నటువంటి పితృవర్గీయులందరి తరఫుని ఉన్నటువంటి స్థిర చరాస్తులన్నీ కూడా మీకు సంప్రాప్తి జరగడం జరుగుతుంది. మిథున రాశి వారికి మంచి జరుగుతోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. దైవానుగ్రహం అధికంగా ఉన్నది. చేసే వృత్తి ఉద్యోగాల్లో పెంపుదల కూడా అధికంగా ఉన్నది. ప్రతి విషయంలో కూడా మీ యొక్క మాటకారితనం ప్రపంచానికి ఒక ఆదర్శవంతమవుతుంది. అన్నింటిలా రాణింపు ఉంటుంది. కాకపోతే జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అర్ధాష్టమ కేతువు ఇక్కడ మిథున రాశి వారికి ప్రధానమైన సమస్య ఈరోజు. అర్ధాష్టమ స్థానం వైపు 5 గ్రహాలు, ప్రదోషకాలంలో 6 గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. దీనివల్ల జాగ్రత్త అధికంగా వహించాలి. అనారోగ్య సమస్య కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కావున వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి ఏకాగ్రతతో కూడిన చిత్తనము చాలా అవసరం. ఈ రోజు నుండి మనిషి జీవితంలో ఏకాగ్రతతో చేసేటువంటి పని ఏదైనా ఉన్నది అంటే చిత్తం స్వయం ప్రకాశ అని అన్నారు. అంటే ఆ యొక్క ఏకాగ్రతతో చేసే పని వల్ల స్వయం ప్రకాశంగా వెలిగేటువంటి స్థితిని ఏర్పరచుకోవచ్చు. ఇక్కడ భాగ్యస్థానంలో గ్రహస్థితి అధికంగా ఉన్నది. తండ్రి గారి యొక్క పరిస్థితుల్ని మీరు జాగ్రత్తగా బేరీజు వేసుకుంటూ మీ మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదలకి ప్రణాళిక వేసుకుంటూ వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక అధికంగా చేసుకోగలిగితే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి చంద్రదోషం.
ఈ శనివారం అమావాస్య నాడు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది అండంలో ఎటువంటి సందేహం లేదు. మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. శారీరకమైనటువంటి ఒడిదొడుకులు అధికంగా ఉంటాయి. అలాగే అష్టమ స్థానంలో మరి శుక్రుడు ఉచ్చంలో ఉండి ధనకారకత్వం అధికంగా ఉండి ధనం ఆకస్మికంగా లభించడానికి కూడా ఎక్కువగా ఇష్టపడతారు. అయితే ధనం ఉన్నప్పటికీ కూడా ఆ పని చేసేటువంటి వ్యక్తుల సంఖ్య తగ్గుముఖం ఉండడం వల్ల కొద్దిగా మనశ్శాంతికి లోపంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క సింహరాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క సప్తమ స్థాన చంద్రుడి యొక్క అనుగ్రహంతో రాజవైభోగంగా ఉండేటువంటి స్థితిని, మానసిక ప్రశాంతతని కల్పిస్తూ మరి సప్తమ స్థానం వైపు ఉన్నటువంటి 5 గ్రహాలు, ప్రదోషకాలంలో 6 గ్రహాలతో పాటు ఈ యొక్క కేతువు యొక్క స్థితి అంటే దృష్టి భావన కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉంటుందయ్యా అంటే కొన్ని కొన్ని సమస్యల్ని మీకంతట మీరే పరిష్కరించుకోగలిగేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క కన్యారాశి వారు ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్త వహించండి. జాగ్రత్త వహిస్తూ మౌనంగా ఉంటూ చేసే ప్రతి పనిలోని కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వ్యవహారం చేసుకోగలిగితే మాత్రం వెంకటేశ్వర స్వామి ఆరాధనతో చేస్తే ఖచ్చితంగా కార్యసిద్ధి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క అష్టమ గురుదోషం మినహాయిస్తే మిగిలిన గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఈ తులారాశి వారికి 100కి 60% ఉపయోగపడుతున్నాయి. అందువల్ల జాగ్రత్తగా చక్కగా వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసుకుంటూ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోగలిగితే మాత్రం గోవిందుడు ఈ యొక్క తులారాశి వారిని కాపాడుతాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. స్వామి యొక్క అనుగ్రహం అధికంగా ఉండేటువంటి సందర్భం కూడా ఎక్కువగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఉన్నవాళ్లే అవమానాలకు గురి చేస్తే వచ్చేటువంటి బాధ ఎంత బాధగా ఉంటుందో వృశ్చిక రాశి వారికి ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాలు కొన్ని నచ్చకపోగా రక్త సంబంధీకుల వల్ల వచ్చేటువంటి ఆ యొక్క నరఘోషతో ఈ శనివారం అమావాస్య మహాపర్వదినం నాడు వీరు కొంత బాధపడతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారి కుటుంబ స్థానమే మైనస్ తప్ప వ్యాపార రంగం, వ్యవహార రంగం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏదైతే ముందుకు నడుస్తుంది అనుకుంటారో ఆ విషయాలన్నీ కూడా కొన్ని కొన్ని అనిశ్చిత వాతావరణంగా ఉంటాయి. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేస్తే ఈ శనివారం ఖచ్చితంగా శుభం జరుగుతుంది. అలాగే గో ప్రదక్షిణ, గో ఆరాధన కూడా అధికంగా చేయాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శ్రమ ఒత్తిడితో కూడినటువంటి జీవితం, అలాగే సాధారణం కన్నా అధికమైనటువంటి ధనయోగ సంపదలు ఉండేటువంటి శనివారం అమావాస్య పాల్గొన మాసం ఈ యొక్క క్రోధినామ సంవత్సరం చిట్ట చివరి రోజు. ఇక నుండి ధనుస్సు రాశి వారికి ఆదాయం వస్తుంది, శారీరక శ్రమ పెరుగుతుంది, ఆదాయం వస్తుంది, నరఘోష పెరుగుతుంది, ఆదాయం వస్తుంది, మానసిక ఒత్తిడి పెరుగుతుంది, ఆదాయం వస్తుంది, బాధ్యత పెరుగుతుంది. ఈ విధమైనటువంటి వాతావరణం ధనుస్సు రాశి వారికి ఉంటుంది. ప్రతి పనిలోని కూడా మీకు ధనకారకుడైనటువంటి ఆ యొక్క శని అర్ధాష్టమంలోకి వెళ్తున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది కలిగించడు. దీన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండండి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న మకర రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగాలతో కూడినటువంటి మహత్తరమైనటువంటి జీవితం మకర రాశి వారికి పొందుపరిచి ఉన్నది. 2018 మొదలెట్టుకుని ఈ రోజు వరకు కూడా వీరు పడినటువంటి కష్టాలు వీళ్ళకి మాత్రమే తెలుసు. అన్ని సమస్యలతో, అంత ఇబ్బందులతో ఏ రోజు లేనటువంటి జీవితాన్ని మకర రాశి వారు అనుభవించారు. ఇక మకర రాశి వారి యొక్క జీవిత ప్రమాణం రేపటి నుండి చాలా అద్భుతంగా పెరుగుతోంది. అందువల్ల ప్రతి ఒక్క మకర రాశి వారు కూడా ధైర్యంగా వెంకటేశ్వర స్వామి ఉన్నాడనేటువంటి నమ్మకంతో స్వామి ఆరాధన ఈరోజు చాలా ఆనందంగా చేయండి. దానివల్ల అన్ని రకాలుగా శుభసూచకమైనటువంటి ఆనందాది యోగ్యములు సంభవిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో, అలాగే కళాత్మక రంగాల్లో చేతి వృత్తివారు, నేత పనివారు, కుల వృత్తివారు అందరికీ కూడా కుంభరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఏ పనైనా సరే అవలేలగా చేయగలిగేటువంటి శక్తిని సంపాదించుకుంటున్నారు. అన్ని రకాలుగా గ్రహస్థితి వీరికి కలిసి వచ్చేలా చేస్తుంది. కుంభరాశి వారికి ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ నవగ్రహాల చుట్టూ కూడా ఒక్క 9 ప్రదక్షిణలు చేయడం వల్ల అన్నింటా దశ దిశ శుభ్రంగా ఉండడం ఖాయం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా చంద్రబలంతో కూడిన అమావాస్య కావున చక్కనైనటువంటి శనికి తిలతైలాభిషేకం చేసుకోండి. తిలతైలాభిషేకం చేసుకుని నల్లని వస్త్రము అలాగే నల్ల నువ్వులతో కూడినటువంటి గురుదక్షిణ భావంగా బ్రాహ్మణ పండితుడికి దానంగా ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ నల్ల నువ్వులు నల్లని వస్త్రము బ్రాహ్మణ పండితుడికి దానం ఇచ్చి ఆ యొక్క దక్షిణ భావంతో ఉన్నటువంటి ఆ యొక్క గురు అనుగ్రహం మీ మీనరాశి వారికి ఇప్పుడు అవసరం. నవగ్రహ దేవతలకి 9 ప్రదక్షిణాలు చేసి ప్రదోషకాలంలో చక్కగా మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుని శనివార నియమాన్ని పాటించగలిగితే మీ దినచర్య అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీనరాశి వారు రేపటి నుండి షష్టగ్రహ కూటమి వచ్చింది కదా అనేటువంటి భయాన్ని పక్కన పెట్టి మీకు మంచి రోజులు వచ్చేనే ఆనందంలో మీరు ముందుకు దూసుకుపోండి. ఖచ్చితంగా మీనరాశి వారికి శుభం జరిగేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారి మీద భారం వేసి ప్రతి పనిలోని గోవిందనామ స్మరణ అధికంగా చదువుకోండి, శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. మనకున్నటువంటి చాలా చాలా ధర్మ సందేహాల్లో భాగంగా శనివారం అమావాస్య, శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కార్యేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడ ఉపశాంతయే. శనిని ఆరాధన చేయడం వల్ల మనకి వచ్చేటువంటి ఉపశాంతి ఏమిటంటే ప్రాణపీడ ఉపశాంతియే. ప్రాణపీడ అంటే ఏమిటి అంటే ఇక్కడ ప్రాణము అంటే మన యొక్క జీవిత గమనంలో మనం విడిచిపెట్టేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియల్లో ఉన్నటువంటి గాలి. ఇక్కడ ఈ యొక్క ప్రాణము అనేది ఏ విధంగా ఉంటుందయ్యా అంటే మనకి సంభవించబోయేటువంటి ఉపద్రవాలు మనకి సంబంధం లేకుండా శిక్ష పడే విధంగా ఉన్నదనుకోండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది మనస్సు చాలా కకావికలమయ్యి ప్రాణం మీదకు వచ్చిందేమో అనిపిస్తుంది. జీవశక్తిని కోల్పోయే విధంగా వచ్చే ఉపద్రవాలని శని భగవానుడు కొన్ని కొన్ని కర్మస్థానాల్లో పూర్వజన్మల్లో చేసినటువంటి పాప పుణ్య కర్మల యొక్క బేరేజ్ వేసుకుని మనం పూర్వజన్మలో చేసిన పుణ్యంతో మన ఇక్కడ అపర కుబేరాన్ని ఇస్తాడు. పూర్వజన్మలో చేసిన పాపాన్ని ఇక్కడ జీవశక్తిని తగ్గుముఖం చేసే విధంగా ప్రాణపీడతో ఉండేటువంటి సమస్యల్ని ఇస్తాడు. అయితే ఈ యొక్క శని యొక్క తీవ్రతని తగ్గిముఖం పెట్టాలంటే మనం చేయవలసిన ఆరాధన ఏమిటి అంటే మొట్టమొదటి శివారాధన, రెండు వెంకటేశ్వర స్వామి ఆరాధన. ఈ రెండు ఆరాధనలు ఎవరు ఎక్కువగా శివకేశవ ఆరాధన చేస్తారో వారికి శని యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. అలాగే మరి విశ్వావసునామ సంవత్సరంలో రేపటి నుండి ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు కొత్తదైనటువంటి గ్రహమాలిక యోగంతో ఈ యొక్క రోజులు మొదలవుతున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శివనామస్మరణ, వెంకటేశ్వర స్వామి నామస్మరణ అధికంగా చేయవలసి ఉంటుంది. అందులోని శని యొక్క కారకత్వం మీనరాశిలోకి వెళ్ళేటువంటి రోజు మొదలవుతున్నప్పుడు గ్రహాలు, గ్రహస్థితులు, పరిస్థితులు అన్నీ కూడా పూర్తిగా మార్పు వస్తుంది. అందువల్ల రేపు చక్కనైనటువంటి ఉగాది పంచాంగం ప్రతి ఒక్కరూ వీక్షించి దానికి తగ్గ ప్రణాళిక వేసుకుని మీరు చేయబోయేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వ్యవహారంగా నడుచుకుంటూ ఉంటే మీకు అన్నింటా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ క్రోధినామ సంవత్సరానికి స్వస్తి పలుకుతూ రేపు విశ్వావసునామ సంవత్సర చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి మహాపర్వదినానికి, యుగానికి ఆదైనటువంటి ఉగాది మహాపర్వదినానికి స్వాగతం పలుకుతూ మీరందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు స్వస్తి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతం మాధేన మార్గేణ మదిం మహింతాం గోబ్రాహ్మణేభ్య శుభం నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు స్వస్తి.